లక్షలాది మంది భారతీయ రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ స్కీమ్ 20వ విడతపై ఉత్కంఠ నెలకొంది. ప్రతి గ్రామంలోనూ రైతులు పీఎం కిసాన్ డబ్బుల గురించి జోరుగా చర్చ సాగుతుంది. 19వ విడత కింద 9.8 కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో 22,000 కోట్లు జమ అయ్యాయి. ముఖ్యంగా ఏమిటంటే 2.41 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఈ పథకం నుంచి నేరుగా ప్రయోజనం పొందారు. అయితే పీఎం కిసాన్ 20వ విడత ఎప్పుడు వస్తుందా అని రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతానికి పీఎం కిసాన్ 20వ విడత గురించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ నివేదికల ప్రకారం 20వ విడత జూన్ 2025లో పంపిణీ చేసే అవకాశం ఉంది. ఇంతకీ ఏ ఏ రైతులకు మొదటి విడత 2000 పడతాయి, ఎవరికి పడవు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వం ప్రతి 4 నెలలకు 2000 చెల్లిస్తుంది. మొత్తం సంవత్సరానికి 3 చెల్లింపులు ఉంటాయి. రైతులు ప్రతి ఏటా 6000 అందుకుంటారు. సులభమైన దరఖాస్తు ప్రక్రియతో పాటు వారి ఖాతాల్లోకి నేరుగా డబ్బులను జమ చేస్తుంది. 20వ విడత జూన్ 2025లో వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. రైతులు పోర్టల్లో వారి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఏవైనా తప్పులు ఉంటే వెంటనే సంబంధిత డాక్యుమెంట్లను సమర్పించి సరైన వివరాలను అప్డేట్ చేసుకోవాలి. మొదటి విడత ఏప్రిల్ నుంచి జూలై మధ్య, రెండో విడత ఆగస్టు నుంచి నవంబర్, మూడో విడత డిసెంబర్, మార్చ్. ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే ఒకరు భారతీయ పౌరుడై ఉండాలి, వారి పేరు మీద వ్యవసాయ భూమిని కలిగి ఉండాలి, భర్త లేదా భార్య, మైనర్ పిల్లలు సహా కుటుంబాలను ఒకే యూనిట్ గా పరిగణిస్తారు. ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉన్న వ్యక్తులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు లేదా ప్రభుత్వ అధికారులు, 5 ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్నవారు ఈ పథకం నుంచి ప్రయోజనం పొందలేరు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ పీఎం కిసాన్ పథకం అనేది అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సాయం అందించే కేంద్ర ప్రభుత్వ పథకం. ఈ మొత్తాన్ని ఒక్కొక్కరికి 2,000 చొప్పున 3 విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాలకు నేరుగా పంపిణీ చేస్తారు. సాగు భూమిని తమ పేరు మీద రిజిస్టర్ చేసుకున్న చిన్న సన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులు. సంస్థాగత భూమి యజమానులు, ప్రభుత్వ ఉద్యోగులు, రైతులు కాకపోతే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్లు వంటి నిపుణులు, 10,000 కన్నా ఎక్కువ నెలవారీ పెన్షన్ పొందే రిటైర్డ్ ఉద్యోగులు అర్హులు కాదు. రైతులు తమ దరఖాస్తును ఆన్లైన్ పోర్టల్ ద్వారా సమర్పించవచ్చు. లేదంటే మీకు సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని విజిట్ చేయవచ్చు. దరఖాస్తుకు Aadhaar card, bank passbook, land record, mobile number అవసరం. అకౌంట్ డబ్బులు పడ్డాయో లేదో ఎలా చెక్ చేయాలంటే పీఎం కిసాన్ పోర్టల్ను విజిట్ చేయండి. బెనిఫిషరీ స్టేటస్ సెక్షన్లో మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు.